నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన వెంకటాపురం మండల కేంద్రంలో పోలీసుల ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని పోలీస్ శాఖ సిఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని ప్రధాన రహదారులపై పోలీసులు ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం సిఐ బండారి కుమార్ మాట్లాడుతూ ఓటర్లు తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు రేఖా అశోక్, కొప్పుల తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. సర్కిల్ పరిధిలోని వెంకటాపురం, వాజేడు, పేరూరు, ఆలుబాక సిఆర్పీఎఫ్ సిబ్బంది, సివిల్ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
Hello hello.
Venkatapura ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు, ఈ యొక్క పోలీస్ కవాతుకు విచ్చేసిన పేరూరు మరియు ఆలుబాక ఏసీ సార్లకి, వెంకటాపురం ఎస్ఐ గారికి, తిరుపతి సార్కి, తిరుపతి ఎస్ఐ గారికి, పేరూరు ఎస్ఐ గారికి మరియు అందరికీ పేరు పేరున నమస్కారాలు. గౌరవ ఎస్పీ సార్ మరియు ఏఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు రాబోయే పార్లమెంట్ ఎన్నికలను ఉద్దేశించి ఈరోజు వెంకటాపురం మండలంలో పోలీస్ కవాతు ఒక నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబో ఎన్నికలను కూడా విజయవంతంగా నిర్వహించడం కోసం ప్రజలు తమకు ఓటు హక్కుని నిర్భయంగా, విజయవంతంగా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎలాంటి మద్యం కానీ డబ్బు కానీ ప్రలోభపడకుండా, ఎలాంటి సంఘ విద్రోహ శక్తులకు భయభ్రాంతులకు గురి కాకుండా వారి యొక్క ఓటు హక్కును దిగ్విజయంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి మా నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి, అన్ని సర్వీసులు చేస్తాము. మాకు తగినంత పోలీసు బలగము అందుబాటులో ఉంది. మన ములుగు జిల్లాకు సంబంధించి బాంబ్ స్క్వాడ్ కానీ, డాగ్ స్క్వాడ్ కానీ, మరియు పారామిలిటరీ ఫోర్సెస్ కానీ, మనకు అన్ని ఫోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నవి. ఇంకా ఫోర్సెస్ కూడా వచ్చేటివి ఉన్నవి. కాబట్టి మీరు ఎలాంటి భయభ్రాంతులకు ఏ విధంగానైనా డబ్బుకు కానీ మద్యకు కానీ వాటికి ప్రలోభపడకుండా గతంలో నిర్వహించినట్టుగానే విజయవంతంగా ఈసారి పార్లమెంట్ ఎన్నికలు కూడా విజయవంతంగా నిర్వహించుకోవాలి. దీనికి సంబంధించి మండల స్థాయి రాజకీయ నాయకులు మరియు ప్రజలు, మీడియా మిత్రులు గతంలో సహకరించినట్టుగానే ఈసారి కూడా అందరం కలిసి ఎన్నికలను దిగ్విజయంగా నిర్వహించుకుందామని వినయంగా కోరుకుంటూ అందరికీ నమస్కరించి చెప్పి దీన్ని ముగించడం జరుగుతుంది. ఇంకా మనకు ఫోర్సెస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా భయపడొద్దు, ఎవరు కూడా ఎలాంటి ప్రలోభాలకు భయపడకుండా వారి యొక్క ఓటు హక్కును దిగ్విజయంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.